ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ఏంటి ఫస్ట్ అర్థం చేసుకోవాలి మనం. ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నది హైయెస్ట్ లెవెల్ ఆఫ్ డిఫెన్స్. చిన్న చిన్న మనకు వచ్చేటువంటి ఈ డ్రోన్స్ కానీ చిన్న చిన్న థ్రెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద డీల్ చేయదు. ఎందుకంటే మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు చేసేటువంటి మిజైల్స్ అవన్నీ పెద్ద పెద్దవి, మన ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ కావచ్చు, మిజైల్స్ కావచ్చు, వాటిల్లో కూడా పెద్ద మిజైల్స్ మనకు బెలిస్టిక్ మిజైల్స్ కావచ్చు, లేదా మనకు ఏవాక్స్ లాంటివి కావచ్చు, పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ ఏదో దాన్ని ఛేదించగలిగినటువంటి కెపాసిటీ దానికి ఉంది. అందుకనే చాలా ఖర్చుతో కూడినటువంటిది. మన ఆపరేషన్ సింధూర్ లో కూడా మనం బహుశా ఒకటో రెండో మిజైల్స్ వాడాము, ఎస్ ఫోర్ హండ్రెడ్ ఎక్కువ వాడలేదు మనం. ఏవాక్స్ ని కొట్టడానికి వాడాము, ఇంకేదో ఒకటి ఒకటి రెండు వాళ్ళ ఎయిర్ క్రాఫ్ట్స్ ని కూల్చడానికి వాడాము, తప్పిస్తే మనం దాన్ని చాలా లిమిటెడ్ గా వాడతాం. కానీ అది Russian technology, Russian technology protocols అని రష్యన్ ప్రోటోకాల్స్ మనకేం వాళ్ళు ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ ఇవ్వలేదు. కొంత మనకు వాళ్ళు సాయం చేశారు. చైనా కంటే మనకు కొంత మెరుగు అయినటువంటి మంచి ప్రోటోకాల్స్ వాళ్ళకి మనకి ఇచ్చారు కాబట్టి మన ఆకాష్ తీర్తో మనం అనుసంధానం చేసుకోగలిగాము. బట్ దాని కోర్ టెక్నాలజీతో రష్యన్ టెక్నాలజీ, దాన్ని వాళ్ళు లీక్ చేయరు. మళ్ళీ వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. ఏం మనకు అడిషనల్ ఇన్పుట్స్ కావాలన్నా దానికి ఇంకేమైనా చేసుకోవాలన్నా వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. రేపటి రోజు చైనాతో మనకి యుద్ధం వస్తే కనుక చైనా రష్యా మీద ఒత్తిడి తీసుకొచ్చి దాంట్లో ఏమైనా కొంత మార్పులు చేస్తే కనుక మనం దాన్ని దాని ఇంపాక్ట్ అనేది మనకు అడ్వర్స్ గా ఉండొచ్చు, నెగిటివ్ గా ఉండొచ్చు. అందుకని మన దేశంలోనే మనమే అటువంటిదే సేమ్ అంత దూరంగా కొట్టగలిగినటువంటి డిఫెన్స్ షీల్డ్ ఒకటి కుషా అన్న పేరిట మనం తయారు చేసుకుంటున్నాం.